తర్వాత మనము ఈ ఉపవాస ప్రార్థన వల్ల మరొకటి దైవ జ్ఞానం పొందుకుంటాం. ఏ జ్ఞానం పొందుకుంటాము? దైవ జ్ఞానం పొందుకుంటాం. దేవుడు జ్ఞానం ఇస్తాడు. దానియేలు అనే భక్తుడు ఉన్నాడు. దానియేలు అనే భక్తుడు ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నాడు? 21 రోజులు ఉపవాసం ఉన్నాడు. గోనె పట్ట కట్టుకొని ఆయన కన్నీటితో దేవుని ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకు ప్రార్థన చేస్తున్నాడు? నా పితరుల పాపాలు క్షమించు, నా పాపాలు క్షమించు, మా దోషాలు క్షమించండి, మేము మీకు తిరుగుబాటు చేశాం, మీకు తిరుగుబాటు చేసి మిమ్మల్ని దుఃఖపెట్టాము, ప్రభువా మమ్మల్ని క్షమించని దేవుని సన్నిధిలో ఉపవాసం ప్రార్థన చేస్తా ఉన్నాడు దానియేలు. యెరూషలేము పట్టణం కొరకు. యెరూషలేము పట్టణము పాడైపోయింది, ప్రజలందరూ చల్లాచెదరైపోయారు, ఆయా దేశానికి వెళ్ళిపోయారు, ఎవరికి నిలువ నీడ లేదు. ఎలాంటి పరిస్థితుల్లో ఆ ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారో వాళ్ళు చేసిన పాపాలను బట్టి వాళ్ళ పాపాలు, వాళ్ళ పితరుల పాపాలు, ఆయన పాపాలు, దోషాలన్నీ ఒప్పుకొని క్షమించు తండ్రి అని ప్రార్థన చేస్తా ఉంటే దేవుడు గాబ్రియేలు అనే దూత పంపించాడు. దూత పంపిస్తే ఆ గాబ్రియేలు అనే దూత దానియేలుకి జరగబోయే విషయాలు ఆయన దేవుడి జ్ఞానం ఇచ్చాడు. ఈ యెరూషలేము పట్టణంలో, యెరూషలేము పట్టణం కట్టబడుతుంది, యెరూషలేము దేవాలయంలో నాశనపుత్రుడు హేయమైన దాన్ని ఆ యొక్క యెరూషలేము దేవాలయం నిలబెడతాడని భవిష్యత్తులో రాకడ దినాల్లో జరగబోయే సంగతులన్నీ కూడా ఆ దేవదూత గబ్రియేలు అనే దేవదూత ఈ యొక్క భక్తునికి, ఆ దానియేలు భక్తునికి తెలియజేసింది. చూడండి, అది ఎలాంటి జ్ఞానము? దేవుని జ్ఞానం. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మరి నీకు ఆ జ్ఞానం వద్దా? దేవుని జ్ఞానం నీకు అవసరం లేదా? జ్ఞానం గల స్త్రీ ఏం చేస్తుంది? తన గృహాన్ని కట్టుకుంటారు. మూర్ఖురాలు తన చేతులతో తన ఇల్లు కూడబెడతారు. కాబట్టి జ్ఞానం ఉండాలి, దేవుని జ్ఞానం మనకు ఉండాలి. చూడండి, ఎలాంటి గొప్ప గొప్ప కార్యాలు మనం దానియేలు జీవితంలో చూసాము. 21 రోజులు ఉపవాసం ప్రార్థన చేస్తే ఆయన దేవుడు తన జ్ఞానాన్ని అనుగ్రహించాడు. కాబట్టి నువ్వు ప్రార్థన చేస్తున్నావా? ఈ రోజైనా సరే ఉపవాసం ప్రార్థన చేయి, కుటుంబం కొరకు, మరి రాబోయే కూటాల కొరకు, ఉద్యమ కూటాల కొరకు ప్రార్థన చేయి. ప్రభువా, ఎప్పుడు మేము కొద్ది మందిమైనా ఈ ప్రత్తిపాడు గ్రామంలో, చుట్టుపక్కల గ్రామాలకు అనేక మంది రావాలి, మీ సేవకులు బలముగా వాడుకోవాలి ప్రభు అని నువ్వు ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తే ఆశీర్వాదం మనము పొందుకుంటాం. ఇద్దరు వృద్ధ స్త్రీలు ఉన్నారు, అమ్మతోళ్ళు. ఆ ఇంగ్లాండ్ దేశంలో ప్రార్థన చేశారంటే, దానియేలు గారు లాంటి భక్తులు మా దేశంకి వచ్చినప్పుడు ఉద్యమం బాగా రావాలి ప్రభువా, మీ ఆత్మ కుమ్మరింపు ఉండాలి అని వాళ్ళు రాత్రంతా ప్రార్థన చేస్తే, ఉపవాసం ప్రార్థన చేస్తే దేవుడు తన కార్యాలు జరిగించాడు, గొప్ప ఉద్యమం పంపించాడు, అనేక మంది రక్షించబడ్డారు. దేవుడు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మనం చేస్తున్నామా? మరి మనం ఏం చేస్తున్నాం? మన కార్యాలేవి, మన ఫలాలేవి? ఎప్పటిలాగే ఉంటున్నాం.
ఎప్పటిలాగే వెళ్తున్నాం. కానీ మనం రోషం కలిగి ఉండాలి. ఎక్కడి నుండైనా రోషం కలిగి మరి ఒక పూట అన్నమైన మానుకొని దేవుడు తన కార్యాలు జరిగించినట్టు ఉపవాసం ప్రార్థన చేయాలి. ప్రార్థనలో ఎంతో శక్తి ఉన్నది, ప్రార్థనలో ఎంతో బలం ఉన్నది. చూడండి, కాబట్టి ఇక్కడ దేవుని జ్ఞానం దానియేలు పొందుకున్నాడంటే 21 రోజులు ఉపవాసం ఉన్నాడు. జరగబోయే రాకడ దినాల్లో, అంత్య దినాల్లో జరగబోయే సంఘటనలన్నీ కూడా తన జ్ఞానంతో ఆయన నింపాడు. ఒక దూత ద్వారా పంపించాడు, గాబ్రియేలు దూత. చూడండి, కాబట్టి నువ్వు ఇకనైనా నువ్వు విశ్వాసంతో ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు మనపూర్వకంగా హృదయపూర్వకంగా నీ పసిబిడ్డల కొరకు, నీ కొరకు ప్రార్థన చేయమని మన బైబిల్లో ఉంది కదా. కాబట్టి మనం ప్రార్థన చేసినప్పుడే కార్యాలు మనం చూస్తాం. ప్రార్థన చేసినప్పుడే మన విశ్వాసం అనేది బలపడుతుంది. ప్రార్థన చేసి.